ప్రజాగళం పేరుతో టీడీపీ ఎన్నికల ప్రచారం. గుంతకల్లో రోడ్ షో. ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థులు గుమ్మనూరు జయరాం, అంబికా లక్ష్మీనారాయణ శనివారం భారీ ర్యాలీ నిర్వహించారు. పాత గుంతకల్లులోని వాల్మీకి విగ్రహానికి పూలమాల వేసి ర్యాలీని ప్రారంభించారు. అక్కడి నుండి బీరప్ప గుడి సర్కిల్ మీదుగా పొట్టి శ్రీరాములు సర్కిల్ వరకు నిర్వహించారు. అనంతరం పొట్టి శ్రీరాములు సర్కిల్ వద్ద బహిరంగ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో పార్లమెంటు అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు, రైతులు, మహిళలు, యువకులు, కార్మికులు, ఉద్యోగులు అనేక విధాలుగా నష్టపోయారని, మద్యం, ఇసుక, నిత్యావసర ధరలు, గ్యాస్, కరెంటు, నిరుద్యోగం ఏవీ కూడా సామాన్య మానవుడికి అందుబాటులో లేవని, ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితులు పోవాలి అంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలని అన్నారు. గుంతకల్ నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ గుమ్మనూరుకు గుంతకల్లుకు ఎంతో దూరం లేదని, కేవలం పదిహేను కిలోమీటర్లని తెలిపారు. నేనేదో దుర్మార్గుడిని, అన్యాయస్తుడినని చిత్రీకరించడం సరికాదని అన్నారు. నా మీద ఎలాంటి నేరారోపణ నిరూపించినా నేను అభ్యర్థిగా విరమించుకుంటానని వైసీపీ ఎమ్యెల్యే అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి ఛాలెంజ్ విసిరారు. గుంతకల్లు నియోజకవర్గ ప్రజల మన్ననలు, ఆశీర్వాదాలు నా మీద ఉండాలని, నేను మీ కుటుంబంలో ఒకడిగా ఉంటానని తెలిపారు.
అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ నా నమస్కారం. అన్న, నేను మీ గుమ్మనూరు జయరామన్న, మీ కుటుంబ సభ్యుడన్నా. నేను మీ కుటుంబ సభ్యుడిగా ఎప్పుడు ఎల్లవేళలా ఉంటా అన్నా. నాదేమో గుమ్మనూరు గ్రామం ఐదు వందల కిలోమీటర్ దూరంలో లేదన్నా, కేవలం పదహైదు కిలోమీటర్లు మాత్రమే అన్నా. మన గుంతకల్లు నియోజకవర్గం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. నేనేమో రాజకీయానికి కొత్తగా రాలా, మూడు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశా, రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచా, ఐదు సంవత్సరాలు మంత్రిగా అనుభవించాను. ఆలూరు నియోజకవర్గం ఇరవై కిలో చేస్తే నేను రాబోయే రోజుల్లో ముప్పై రోజులు ఎలక్షన్ ఉంది, పదహైదు రోజులకి నామినేషన్ ఉంది. మీ అందరికీ మాటిస్తున్నా, ఏ ఒక్క ఫోన్ నేను దౌర్జన్యం పోయడానికి చెప్తే నేను నామినేషన్ కూడా ఈ గుంతకల్లు నియోజకవర్గంలో చేయనని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాట చెప్తున్నా. ఇది నా పైన ఏదో అన్ని అబండాలు వేస్తున్నాడు. గుంతకల్ నడిబొడ్డున ఛాలెంజ్ చేస్తున్నా, వెంకటరామరెడ్డికి ఛాలెంజ్ చేస్తున్నా. అయ్యా, నువ్వు ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యి ఈ గుంతకల్ నియోజకవర్గంలో గుంతకల్ ఎంత దోచావో నాతో అంత ఉందయ్యా. నేను నీకు ఒక్కసారి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, నా ఆలూరు నియోజకవర్గంలో ఏ ఒక్క దోపిడీ చేశానని నువ్వు నిరూపిస్తే నేను నామినేషన్ కూడా చేయకుండా పోతానని చెప్పి ఈ సందర్భంగా నేను మాట్లాడతా. అదే ఈ ఛాలెంజ్కి నువ్వు ఒప్పుకో, నేను కూడా ఛాలెంజ్ చేస్తున్నా. ఆదోనిలో మీ తమ్ముడు సాయి ప్రసాద్ రెడ్డి ఇంట్లో పైన ఇన్స్పెక్టర్ ఆడిస్తున్నావా లేదా అని చెప్పేసి నీ కన్న తల్లి సాక్షిగా చెప్పు. లేదంటే గుంతకల్ కసాపురం నెట్టికంట ఈ స్వామి ఉన్నాడు, ఆ స్వామి సాక్షిగా చెప్పు. లేదా ఇక్కడ ముసలి స్వామి ఉన్నాడు, ఆ స్వామి సాక్షిగా చెప్పు. నేను ఎక్కడైనా అవినీతి చేశానని చెప్పి నిరూపిస్తే నేను కూడా కసాపురం నెట్టికంట స్వామి సాక్షిగా చెప్తున్నా, ఈ అల్లా సాక్షిగా చెప్తున్నా, నేను ఎక్కడ కూడా దౌర్జన్యాలకి దోపిడీకి పాల్పడని చెప్పి మీ ముందు చెప్తున్నా. అన్నగారా, అన్న, కొంతమంది ఇక్కడ షాపుల వాళ్ళందరూ కూడా భయపెడుతున్నారన్నా, అదంతా నమ్మద్దండి అన్నా. ఏ మాత్రంగా చీమ చిటికన్నా మీకు అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. అన్ని వర్గాల వారికి, అన్ని మతస్థుల వారికి, ముస్లిం సోదరులారా, ఖురాన్ సాక్షిగా చెప్తున్నా, ఏ ఒక్క దోపిడీ ఎవరైనా ఏమైనా కిసిక్ అని చెప్పినా కూడా నేను మీకు అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. అదే వైఎస్ఆర్ సోదరులారా, మా అన్న ఉన్నాడు ఇక్కడే, నాకంత చిన్న పరిచయం, నేనేమో రేషన్ పోవాలన్నా ఇక్కడే రావాలా, మీరు దౌర్జన్య పరులు అంటున్నారు. వైఎస్ఆర్ సోదరులారా, మీ అందరికి మాటిస్తున్నా, మీ అంగడికి కానీ ఎవరైనా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ ఒక్క దౌర్జన్యం చేసినా మీకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మాటిస్తున్నా. అదేవిధంగా బంగారు షాపులు సోదరులు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ కాలం గడుపుతున్నారు, వీళ్ళందరికీ మాటిస్తున్నా, మీ పైన ఎవరైనా పోలీసు కేసు వచ్చినా కూడా ఏ ఒక్క కేసు కూడా మీకు మీ దగ్గర రాకుండా చేశారని చెప్పి ఈ సందర్భంగా మాటిస్తున్నా. అన్నా, ఆరు పోలీస్ స్టేషన్లు ఆలూరులో ఉన్నాయి. ఏ ఒక్క పోలీస్ స్టేషన్ లో కేసు కూడా లేదు. ఇక్కడ ఈ గుంతకల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో తెలుగుదేశం కార్యకర్తల పైన కేసులు పెట్టి ఎన్నో దౌర్జన్యాలు చేసిన పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ మాటిస్తున్నా, రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క కేసు కూడా నమోదు కాకుండా ఇట్లా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. అన్నా, గుంతకల్ ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. మీరందరూ కూడా నేను ఎమ్మెల్యే అనే భావం నాకు లేదు. ఎమ్మెల్యే అనే భావం కేవలం తాత్కాలికమే, ఐదు సంవత్సరాలే ఉంటుంది. మీ తమ్ముడు మీ అన్న గుమ్మనూరు జయరాం ఉండడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. అలా ఏ ఒక్కరు వచ్చినా కూడా పని చేసి పెట్టేదానికి నేను ముందుగా ఉంటా. ఒక్కసారి మన నిన్న మొన్న మాట్లాడాడు వెంకటరామరెడ్డి, ఈ రాయలసీమలో నన్ను టచ్ చేసేవాళ్ళు లేరని అంటున్నాడు. నేను ఆయనకు అడుగుతున్నా, అయ్యా గుంతకల్ నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో వెంకటరామరెడ్డి ఫ్యాన్ గుర్తు మీద టచ్ చేస్తే యాభై వేలు మెజార్టీతో వచ్చావయ్యా. నువ్వే అంటున్నావు ఈ రాయలసీమలో ఎవరు టచ్ చేయరని. మా వాళ్ళు కూడా తెలుసుకున్నారయ్యా. రేపు బ్యాలెట్ పేపర్ లో వెంకటరామరెడ్డి ఫ్యాన్ గుర్తు పైన ఎవరు టచ్ చేస్తే ఎవరు లేరని చెప్పేసి సందర్భంగా నువ్వు నువ్వు రౌడీజంతో టచ్ చేసే వాళ్ళు అంటున్నావు. నేను అలా మాట్లాడినాయా? మా వాళ్ళు అందరూ తెలివివంతులు, మా వాళ్ళు రెడీగా ఉన్నారు. వెంకటరామరెడ్డి పక్కలో ఫ్యాన్ గుర్తు పైన నిన్ను ఎవరు టచ్ చేసేవాళ్ళు లేరయ్యా. ఖచ్చితంగా ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఎప్పుడు ఎలక్షన్లు వస్తున్నావో ఏం కొత్త అని కాసుకొని ఉండి ఈ ఫ్యాన్ని ముక్కులు ముక్కులు చేసేదానికి రెడీగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. అన్నా, నేను మరొకసారి చెప్తున్నా, పురాణ సాక్షిగా ప్రతాపురం నెట్టికంట ఈ స్వామి చెప్తున్న అన్ని వర్గాల వారికి, లేదంటే నన్ను పుట్టించిన కన్న తల్లిదండ్రుల సాక్షిగా చెప్తున్నా, ఏ ఒక్కరు కూడా హాని కాదని చెప్పేసి ఆ ప్రమాణం చేసి చెప్తున్నానని చెప్పేసి ఈ సందర్భంగా నేను మాటిస్తున్నా. అన్నా, రాజకీయం రాజకీయం ఇప్పుడు వచ్చిన పరిస్థితులు నా కొడుకు కావచ్చు, నా తమ్ముడు కావచ్చు, లీడర్లు కావచ్చు, కేవలం రాజకీయం వరకే ఉంటుంది, ఎలక్షన్ వరకే ఉంటుంది. కానీ మీకు నా తమ్ముడు, నా అల్లుడు, నా మామ, నా కూతురు ఎవరు కూడా రాజకీయానికి రారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా.
ఈ పొద్దు చూడండి, దోపిడీలకు ఎక్కడ గురైనాయి. ముస్లిం సోదరులారా, ఈ మీరు గుర్తుపెట్టుకోవాలా, ముస్లిం సోదరులు ఘంటసాల నగర్లో ఎవరికి వచ్చిందా పదహైదు వందల ప్లాట్లు ముస్లింలు కబ్జా అయింది. అది ఎవరి పేరు పైన ఉంది? ఎమ్మెల్యే కూతురు పైన ఉందయ్యా, తెలుసుకోండి. ఎవరు కబ్జా చేశారని తెలుసుకోండి. అయ్యా, పాలిటెక్నికల్ కాలేజ్ కడదామని చెప్తే అది మన పందికొక్కులు తగినట్ల గడిచిపోయింది. అది ఎక్కడ అన్యాయమైందని చెప్పేసి తెలుసుకోవాలని చెప్పేసి నేను అడుగుతున్నా. ఈరోజు మన వాల్మీకి నగర్ నుంచి ఎక్కడ పోయే డోనుముక్కల రోడ్డు ఎక్కడికి కబ్జా అయిందయ్యా అని నేను తెలుసుకోవాలని అడుగుతున్నా. ఇలాంటి చెప్పుకుంటూ పోతే గంపుడి గుర్తుగా ఉన్నాయి. దౌర్జన్యం చేసినా ఇంకా ముప్పై రోజులు ఉంది. ఏ మాత్రం కూడా నా గురించి మాట్లాడితే మీరంతా భర్త బయలు చేసేదానికి త్వరలో వస్తున్నారు. మీరందరూ కూడా అన్నగారా ఎవరికి భయపడద్దండి. కేసులు పెడితే కేవలం ఇంకా ఇరవై రోజులు పెట్టచ్చు. నెక్స్ట్ రాబోయే రోజులు మన ప్రభుత్వం వస్తుంది. ఎవరు కేసులు భయపడద్దండి. నేను మీ అన్నగా మీ తమ్ముడుగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మాటిస్తూ, రాబోయే ఇంకా కేవలం ముప్పై రోజులు మాత్రమే ఎలక్షన్ ఉంది. నా కోసం మీరు ముప్పై రోజులు కష్టపడండి, మీకోసం నా ఊపిరిన్నంత వరకు కష్టపడతానని చెప్పి ఈ సందర్భంగా మాటిస్తున్నా. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నా నమస్కారం.